Please do subscribe to Prajabheri News Channel.
జిల్లాలో ఆశా వర్కర్ల సమస్యలను పరిష్కరించాలని ధర్నా చౌక్లో ఇవాళ ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ముఖ్యంగా ఆశా వర్కర్లకు ఆన్లైన్ విధానాన్ని రద్దు చేయాలి అనేది, దాంతో పాటు ఏదైతే స్పూటన్ డబ్బాలు ఉన్నాయో స్పూటన్ డబ్బాలు ఖచ్చితంగా తీసుకురావాలన్నదే ఇవాళ ఎక్కడి అక్కడ అధికారులు వేధిస్తూ ఉన్నారు. ఇది వెంటనే మానుకోవాలని, గర్భిణీ స్త్రీలకు మోటివేట్ చేసిన తర్వాత ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకొని పోతే ఆశాల కనీసం గౌరవం ఇవ్వకుండా చిన్న చూపు చూస్తూ ఉన్నారు డాక్టర్లు. ఈ విధానాన్ని మార్చుకోవాలి అనేది. ఇవాళ ఒకవేళ నెలలో నాలుగు గర్భ ఇవాళ గర్భిణీ స్త్రీలను తీసుకొని పోతే ఒక నెలలో అసలే ఉండదు. ఈ లేకుంటే ఏం చేస్తున్నావు, పనిలో ఉన్నావా లేదా అనేది బెదిరిస్తూ ఉన్నారు. ఈ బెదిరింపులకు అరికట్టాలి అనేదే, కనీస వేతనాలు ఇవ్వాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలని, అదేవిధంగా ఏదైతే కాంగ్రెస్ సర్కార్ ఎన్నికలలో హామీ ఇచ్చారో ఆశాలకు మేము అధికారంలో వస్తే ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు ఇస్తామని చెప్పారు. పద్దెనిమిది వేలు అమలు చేయాలి అనేది. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఏదైతే గతి పట్టిందో కాంగ్రెస్ ప్రభుత్వం పట్టొద్దంటే ఆశా వర్కర్ల సమస్యలను పరిష్కరించాలి. అదేవిధంగా ఆన్లైన్ విధానం ఒకవేళ రద్దు చేయకుంటే క్వాలిటీ ట్యాబ్లను ఇవ్వాలి, అదేవిధంగా బ్యాలెన్స్ చేయాలి, దాంతో పాటు ప్రయాణ ఛార్జీలు ఇవ్వాలి. అదేవిధంగా ఇవాళ సర్వేలు చేయిస్తూ ఉన్నారు, కంటి వెలుగు, టీబీ, అదేవిధంగా ఫీవర్ సర్వేలు చేస్తూ ఉన్నారు. సర్వేల డబ్బులు ఇప్పటి వరకు ఇవ్వలేదు. క్యాంపులు పెట్టారు, క్యాంపుల డబ్బులు కూడా ఇవ్వలేదు. అదే సంవత్సరాల బకాయిలు ఉన్నాయి, ఆ బకాయిలను ఇవ్వాలి అనేదే. అదేవిధంగా రిజ-, రిజిస్-, రిజిస్టర్లు, మెటీరియల్ ఏదైతే పెన్ను కావచ్చు, బుక్ కావచ్చు, ప్రయాణ ఛార్జీలు ఇవన్నీ అమలు చేయాలి అధికారులు. లేకుంటే పోరాటాలను ఉధృతం చేస్తామని సిఐటియుగా హెచ్చరిస్తా ఉన్నాం.